Hi, hello, నమస్తే, welcome to Manamtv. Jaganmohan Reddy ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై అవుతున్నారు, పులివెందులకి బై ఎలక్షన్స్ వస్తున్నాయి అనే వార్తలు వినిపిస్తుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణ గారు చెప్పిన వ్యాఖ్యలు. అసలు ఎందుకు ఇంతటి వ్యాఖ్యలు చేశారు, దీని వెనుక ఉన్న నిజం ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు జగన్ చేసిన తప్పేంటి సార్? పులివెందులకు బై ఎలక్షన్స్ వస్తున్నాయి అనే వార్తలు వినిపిస్తున్నాయి.
అంటే అసెంబ్లీ నియమ నిబంధనల ప్రకారం ఎవరైనా ఎమ్మెల్యే ఒక కారణం లేకుండా ఒక కారణంతో రీజనబుల్, అది నమ్మదగినట్లు ఉండాలి. ఒక కారణంతో సెలవుకు దరఖాస్తు చేసుకుంటే అదొక పద్ధతి. మీరు సెలవుకు దరఖాస్తు చేయకుండా అరవై రోజుల పాటు మీరు అసెంబ్లీకి డుమ్మా కొట్టారంటే ఆటోమేటిక్గా అనర్హత వేటు పడిపోద్ది. లేదా ఏదైనా కేసుల్లో రెండు సంవత్సరాల జైలు శిక్ష కోర్టు ద్వారా శిక్ష పడితే ఆ ఎమ్మెల్యేని అనర్హుడిగా ప్రకటిస్తారు.
ఓకే,
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనప్పటి నుంచి ఏదైతే కొత్త ప్రభుత్వం ఏర్పడిందో అప్పటి నుంచి కూడా ఆయన ఏదో మొదటి రోజు ప్రమాణ స్వీకారానికి వెళ్ళాడు తప్పితే తర్వాత రా రావటం లేదు.
ఎందుకు సార్, కారణం ఏమంటారు?
అదేంటంటే అతని నాకు ప్రతిపక్ష హోదా అనేసి ఆయన అంటాడు.
ఓకే
ప్రతిపక్ష హోదా అంటే ఆయనకి ఇవ్వరు, ఆ విషయం అతనికి తెలుసు.
ఓకే
కాకపోతే అతనికి అసెంబ్లీకి వెళ్ళటానికి మొహం చెల్లక, అసెంబ్లీలో వెళితే ఏదైనా ప్రజల తరపున ఏదైనా ప్రశ్నిస్తే అవి తిరిగి తన మీదకే వస్తాయనే ఉద్దేశంతో అక్కడ నూట అరవై నాలుగు మంది ఉన్నారు, వీళ్ళు పదకొండు మంది ఉన్నారు.
సార్, అంతేనా లేకపోతే నాకు ప్రత్యక్ష హోదా కావాలని ఏమైనా బెదిరిస్తున్నాడు?
ప్రతిపక్ష హోదా అంటారా?
సారీ,
రాదది, ప్రతిపక్ష హోదా రాదు. అది చట్టంలోనే టెన్ పర్సెంట్ ఉండాలి, ప్రతిపక్ష హోదా రాదు. అది తెలుసు, ఆయనకు కూడా తెలుసు. కాకపోతే ప్రతిపక్ష హోదా నేనే కదా, ఇంకెవరు లేరు కదా అని వితండవాదం చేస్తారు. ఆ వితండవాదం ఎందుకంటే ఏదో ఒక కారణం చూపి మనం అసెంబ్లీకి దానికోసమే ఎగురుతున్నాము అనే భావన ప్రజల్లోకి పంపించడానికి ఆ వితండవాదం చేస్తున్నాడు తప్పితే అతనికి రాదు, ప్రతిపక్ష హోదా రాదు.
ఓకే,
అతనికే తెలుసు, జగన్మోహన్ రెడ్డికే క్లియర్గా తెలుసు. కానీ ఏంటంటే అక్కడ అసెంబ్లీలో కూర్చోవడానికి మొహం చెల్లక, ఆ అవమానాన్ని అక్కడ కూర్చొని భరించే మనస్తత్వం కాదు అతన్ని. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు నూట యాభై ఒక్క మందితో కూర్చున్నవాడు ఈరోజు పదకొండు మందితో కూర్చొని చేయాలంటే ఏదైనా ప్రశ్న అడిగితే వీళ్ళు చేసే దాడి,
అవును,
సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంటాడు జగన్. అప్పుడు అసెంబ్లీలో ప్రజలు సమావేశాలను అందరూ చూస్తుంటారు కాబట్టి అతనికి బాగా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఏదైనా ఒక విషయం తీసుకున్నప్పుడు టీడీపీ ఈ జనసేన బీజేపీ కూటమి ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి ఏది ఎత్తినా కూడా రెడీగా స్క్రీన్ మీద చూపించేస్తుంది, నువ్వేం చేశావు అని. పలాని ఊర్లో ఈ సమస్య ఉంది అంటే నువ్వు ఉన్నప్పుడు ఎలా ఉంది సమస్య, ఇప్పుడు ఎలా ఉంది స్క్రీన్ మీద చూపించేస్తారు. అటువంటి పరిస్థితుల్లో తను సమాధానం చెప్పలేని పరిస్థితి.
అంటే కూటమి అంటే భయం అంటారు.
అంటే భయ ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు వేసే ప్రశ్నలకు వాళ్ళు వాటికి దగ్గర ఇతని దగ్గర సమాధానం లేనప్పుడు భయపడతాడు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డికి ఈ ప్రభుత్వ శాఖలకు సంబంధించిన అవగాహన తక్కువ, దాని గురించి అనర్గళంగా మాట్లాడలేడు. ఇంతవరకు అన్ని జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రికార్డెడ్ ప్రెస్ మీట్లే బయటకు వచ్చాయి తప్పితే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఏ విలేకరుల సమావేశం పెట్టలేదు అతను. భయం అతనికి, ఎందుకంటే ఆ విషయ పరిజ్ఞానం, నాలెడ్జ్ లేదు. వివిధ శాఖలు ఏంటి, ఈ ఎన్ని కోట్ల రూపాయలు ఫండ్ ఇచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఎంత ఇచ్చింది, నేను ఎంత ఖర్చు పెట్టాను, ఈ ఏమేం పథకాలు ఉన్నాయి, ఈ వివరాలతో అంకెలతో చెప్పగలిగే పరిజ్ఞానం లేదు.
కెపాసిటీ.
దాంతో అందుకే ఆయన ప్రెస్ మీట్లు పెట్టాడు. ఆయన ఎప్పుడైతే ప్రెస్ మీట్ వాళ్లే రికార్డ్ చేసి వాళ్ళకి సంబంధించిన విలేక విలేకరులను కూడా ఏ విలేకరు వచ్చాడని చూపరు, అంతే. ఓన్లీ జగన్మోహన్ రెడ్డినే చూపిస్తారు. వాళ్ళు ఏదో ప్రశ్నలు అడుగుతారు, లేదా ఇతని దగ్గర ఏదైతే స్క్రిప్ట్ ఉంటుందో ఆ స్క్రిప్ట్ మాత్రమే చదివేసి ఆ వీడియో క్లిప్స్ మాత్రం బయటకు వదులుతారు. ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తన మీద నమ్మకం ఉన్నా, తన పరిపాలన మీద నమ్మకం ఉన్నా మీరు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టరు? పెట్టండి, పెట్టి ప్రశ్నలకు వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి. ఆ పని మాత్రం చేయడు.
అయితే పులివెందులకు బై ఎలక్షన్స్ వస్తాయా సార్?
ఇదే ఈ రెండు అంశాలలో ఏదైనా కారణం చూపకుండా అరవై రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొడితే ఆటోమేటిక్గా అతను డిస్క్వాలిఫై అయిపోతాడు. లేదా ఏదైనా కేసులో రెండు సంవత్సరాల జైలు శిక్ష పడితే అతని ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి అది రద్దు అవుతుంది. అప్పుడు మనకు పులివెందులకు బై ఎలక్షన్స్ వచ్చే పరిస్థితి ఉంటుందని రఘురామకృష్ణంరాజు గారు మొన్న నిన్న ఢిల్లీలో అన్నాడు. ఎందుకంటే ఆయన వీళ్లకు శిక్షణా తరగతులు ఉన్నాయి, కొత్తగా ఎమ్మెల్యేలు వీళ్ళంతా అయ్యారు కదా, వాళ్ళకి శిక్షణా తరగతులు, దానికోసము ఆయన్ని లోక్సభ స్పీకర్ ఓం బిర్లాను ఇన్వైట్ చేయడానికి వెళ్ళాడు.
ఓకే.
వెళ్తూ అక్కడ విలేకరులు ప్రశ్నించారు, ఏమిటండి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావటం లేదు కదా అనేసి. ఇప్పుడు అక్కడ ఏమిటి అయిపోయిందంటే ఇప్పుడు పరిస్థితి, అధికార పక్షమే ఒకరు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు,
ఓకే,
ఒకరు అధికార పాత్ర పోషిస్తున్నారు. అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో సమస్యలు వాళ్లే ఆయా మంత్రులను అడుగుతున్నారు.
రైట్ సార్.
టీడీపీ ఎమ్మెల్యేలు, జనసేన ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా వాళ్ళ నియోజకవర్గంలో సమస్యల్ని వాళ్ళు అక్కడే ప్రశ్నిస్తూ, ఆయా మంత్రులను ప్రశ్నిస్తూ మాకు ఇవి సాల్వ్ కావాలని ప్రతిపక్ష పాత్ర కూడా వీళ్ళే పోషిస్తున్నారు ఇప్పుడు ఉన్నోళ్లే. అంటే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇప్పుడు ప్రతిపక్ష పాత్రే నియోజకవర్గ స్థాయిలో. వాళ్ళు ఇక్కడ అధికార పక్షం ఏది? మంత్రులు. ఆ విధంగా తయారైపోయింది. కాబట్టి వీళ్ళు వాళ్ళకి కావాల్సినటి నియోజకవర్గానికి కావాల్సినటి ఏంటి అడుగుతారు, ఆయా సంబంధిత మినిస్టర్ ఇమ్మీడియట్గా ఆన్సర్ చేసేసి ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ అక్కడే అసెంబ్లీలో చెప్తున్నాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పని కూడా ఏమి లేదు. ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈ గెలిచిన జగన్మోహన్ రెడ్డి పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళలో కొంతమంది జూనియర్స్ ఉన్నారు ఫస్ట్ టైం. వాళ్ళంతా ఇటు టీడీపీకి కానీ జనసేనకు కానీ చేరే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళు నియోజకవర్గంలో ప్రజలు అడుగుతారు, మీకు ఓట్లు వేసామయ్యా, మీరు గెలిచారు బాగానే ఉంది, మీరు అసెంబ్లీకి పోకపోతే ఎట్లా, ఇది అన్యాయం కదా, ఇది మమ్మల్ని మోసం చేసినట్టు కదా అని ప్రజలు అడుగుతారు.
అవును అవును సార్, వాళ్ళకు కూడా వెళ్ళాలనిపిస్తే ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ఆపుతున్నాడు?
వెళ్ళాలంటే కనుక ఇప్పుడు ఒక పార్టీలో ఉన్నప్పుడు అధ్యక్షుడిదే నిర్ణయం. ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేకపోతే ఆ పద్ధతి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం సరైంది కాదు అని వాళ్ళు విభేదిస్తే వాళ్ళు తమ నియోజకవర్గ ప్రజల కోసము అభివృద్ధి కోసము వీళ్ళు ఏం చేస్తారు, మిగతా ఏవైతే అధికార పక్షంలో పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలలో చేరి వాళ్ళ నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవడానికి అసెంబ్లీలో పార్టిసిపేట్ చేసి తమ నియోజకవర్గాలకు ఏమేం కావాలనో ప్రభుత్వం దృష్టికి వెళ్తారు, తీసుకెళ్తే అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రితో ఇంటరాక్ట్ ఇంటరాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, డిప్యూటీ సీఎంతో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం ఉంది, మంత్రులతో కావాల్సిన పనులు చేయించుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వల్ల ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి ఆ పార్టీ ఆయన అధ్యక్షుడి నిర్ణయాన్ని వాళ్ళు గౌరవిస్తూ ఇప్పుడు వరకు అటెండ్ కాకుండా, అంటే కొద్ది రోజులు ఉంటారు, తర్వాత నియోజకవర్గం నుంచి ప్రజల నుంచి ఒత్తిడి వచ్చిందనుకోండి, ఎందుకంటే ఆయా నియోజకవర్గాల్లో ఇతర పార్టీలకు సంబంధించిన ప్రతిప వాళ్ళు ఉంటారు, అధికార పక్షం వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, ఓడిపోయిన అభ్యర్థి ఉంటాడు, వాళ్ళు క్వశ్చన్ చేస్తారు.
అవును
అక్కడ మీడియా కూడా ప్రశ్నిస్తుంది, ఏమిటంటే మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించినారు, మీరు అసెంబ్లీకి పోతే ఎట్లా అని చెప్పి అక్కడ ఒత్తిడి ఉంటుంది. ఇక్కడేమో అధ్యక్షుడి మాట వినాలి, అక్కడేమో ప్రజలు తిడుతుంటారు, ఏం చేయాలి? నియోజకవర్గంలో సమస్యలేమో అట్లే ఉంటాయి, అడిగేవాడు కావాలి కదా, అడగంది అమ్మైనా పెట్టదంటారు, అట్లాంటిది అడగాలి కదా మనం. అడగాలంటే అసెంబ్లీకి వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి నిర్ణయాన్ని విభేదించలేరు. అందుకోసం ఏం చేస్తారంటే వీళ్ళు వేరే దారులు చూస్తారు, జనసేన పార్టీలో చేరడానికో లేకపోతే టీడీ పార్టీలో చేరడానికో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఈ నెల రెండు నెలల్లో కూడా ఉగాది కంతా కొన్ని మార్పులు వైసీపీలో జరగబోతున్నాయి. అట్లాగే కొంతమంది ఎమ్మెల్యేలు కూడా టీడీపీ జనసేన పార్టీలో చేరేదానికి కూడా రంగం సిద్ధం చేసుకున్నారు.
Okay, thank you sir.
Thank you thank you.